హలో అండి, welcome to Jyothi's world. ఈరోజైతే మనం మన గార్డెన్లో జరిగిన కొన్ని విషయాలను అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అలాగే కొన్ని పండ్లు, పువ్వులు అవన్నీ కూడా ఈ వారంలో మనం ఏమేమి తీసుకున్నాం అనేది మీతో అందరికీ షేర్ చేస్తాను. ముందుగా గార్డెన్లో ఇలా ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉండేలా చూసుకోండి. ఫ్లైస్ చాలా బాగా ఇష్టపడుతూ ఉంటాయి, బటర్ఫ్లైస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కాకర తీగ అయితే ఈ విధంగా పెరుగుతుంది. మనం పసుపు దాంట్లో ఈ మొక్కలు వచ్చేసాయి. వీటినైతే ఒక పక్కకైతే తీసి పెట్టాను. ఏ విధంగా పెరుగుతాయని చూడాలి. పూత కాయ అయితే వస్తుంది. ఇంకా ద్రాక్ష మొక్కకైతే వర్షం తర్వాత చాలా హెల్తీగా పెరుగుతుంది. వీటికి మనం ఏదో ఒక సపోర్ట్ ఇస్తూ ఇలా చుట్టుకుంటూ వెళ్ళినట్టయితే, మధ్య మధ్యలో దారం కట్టడము ఏదో ఒకటి చేస్తూ ఉంటే ఇదైతే చాలా బాగా మంచిగా సపోర్ట్ తోటి పైకి పాకుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా వీటికి ఇట్లా కనుపుల దగ్గర మనం మట్టిలో అయితే దాన్ని ప్రెస్ చేసినట్టు పెట్టినట్టయితే అక్కడ నుంచి కూడా వేళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మొక్క మరీ చిన్నగా ఉంది కాబట్టి మనం ఇంకా కొంచెం పెద్దగా అయినాక ఆ విధంగా అయితే ప్రయత్నిద్దాం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అట్లా కనుపుల దగ్గర మనమైతే మట్టిలో పెట్టి కొంచెం దానిపైన ఏదైనా బరువు పెట్టినట్టయితే అక్కడ నుంచి కూడా రూట్స్ వచ్చి ఇంకో కొత్త మొక్క తయారవుతుంది. ఇలా ద్రాక్ష మొక్కను కూడా మనం ఈజీగా పెంచుకోవచ్చు, ఎక్కువ మొక్కలు కూడా చేసుకోవచ్చు. దోసకాయలు అయితే కొంచెం పచ్చిగా ఉన్నవి చట్నీలకు అట్లా బాగుంటాయి. పండుగ అయినవి అయితే మనకి మస్క్ మిలన్ లాగా అదే తెల్ల కర్బూజా ఉంటుంది కదా, ఆ విధంగా ఉన్నాయి టేస్ట్ అయితే. ఇంతకుముందు మీకు ఒకటి రెండు వచ్చినాయి చూపించాను కదా, ఈసారి అయితే నాలుగు వచ్చాయి. అవి కూడా మనం చూపిస్తాను. ఈ ఆకుకూర అయితే మనము ఈ గునుగు కూర అనుకొని ఉంచానండి, కాకపోతే ఇది మరి ఏంటిదో నాకు అర్థం అవ్వట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. హెల్తీగా పెరుగుతుంది ఆకుకూర. అందులో స్టార్ ఫ్రూట్ చెట్టు పెడితే అది ఎండిపోయింది, ఇది పెరుగుతుంది. ఇంకా దోసకాయలనైతే మనం తెంపుకుంటూ ఉందాము. దోసకాయలు చాలా ఈజీగా పెరుగుతాయండి. వీటినైతే ప్రతి ఒక్కరూ మిస్ చేసుకోకుండా గార్డెన్లో ఉంచుకోండి. మనకి ఏ కూరగాయలు ఉన్నా లేకపోయినా ఇవి చాలా ఈజీగా పెరుగుతున్నాయి. ఎండాకాలంలో కూడా చాలా బాగా వస్తున్నాయి. కాకపోతే వీటికి ఒక టిప్స్ పాటించాల్సింది ఏంటంటే నీళ్ళు రోజు రెగ్యులర్గా పోసుకుంటూ ఉండండి. లేకపోతే చేదుగా వచ్చే అవకాశం ఉంటాయి బీరకాయలు ఇవి. ఒక టైం టు టైం పోసుకున్నట్టయితే అవి మంచిగా నీళ్ళని అబ్జర్వ్ చేసుకొని నీటి శాతం మంచిగా మొక్కకు అంది చాలా బాగా వస్తాయి. లేకపోతే ఒకరోజు పూర్తిగా ఎండిపోయే వరకు ఉంచి పోస్తే వంకాయలు కానీ ఇవి కానీ కొంచెం చేదొచ్చే అవకాశం ఉంటాయి.
ఇంకా సంకటహర చతుర్థి రోజైతే ఇవి నేనైతే దేవుడి దగ్గర పెట్టాను. ఇంకా మన బుజ్జి మేక ఇది అమ్మ వాళ్ళు ఊరి నుంచి వచ్చేటప్పుడు అయితే మేకనైతే తీసుకొచ్చారు. దానికి పైన చెట్లు చూసి ఊరి వాతావరణంలో ఉన్నట్టే చాలా హ్యాపీగా ఫీల్ అయింది, తిరుగుతూ ఉంది.
ఫోటో దిగు.
మనం కనిపించకపోయేసరికి అరుస్తుంది. మీ అందరికీ కూడా హాయ్ చెప్తుంది చూడండి, వీడియోలోకి అట్లానే చూస్తుంది. హాయ్ చెప్పండి మీరు కూడా మా బుజ్జి మేకకి. తర్వాత చూపిస్తూనే ఉంటాను, ఊర్లో నేను చూపించే వ్లాగ్స్ కూడా చాలా ఉంటాయి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తమలపాకు మొక్కనైతే అది ఏం డిస్టర్బ్ చేయట్లేదు, తన పాటికి తను ఏదో. ఇప్పుడు దీనికి వచ్చేసి ఒక వన్ మంత్ బేబీ అండి ఇది. పాలు తాగడం వరకే ఉంది, ఇంకా ఆకులు అవి ఏం తినడం లేదు కాబట్టి మన చెట్ల జోలికి అయితే అసలు ఏం రావట్లేదు. ఇంకా గోకరకాయ అయితే ఈ విధంగా చాలా బాగా వస్తుంది. ఇది ఒకరోజు వాటర్ పోసి ఇంకో రోజు పోయినందువల్ల ఈ విధంగా అయిపోయింది. మళ్ళీ నీళ్ళు పోయగానే ఒక వన్ అవర్ తర్వాత సెట్ అయిపోతుంది. కానీ గోకరకాయ ఫస్ట్ టైం ఇది పెట్టడము, చాలా బాగా అయితే వస్తుంది. ఒక ఏడెనిమిది మొక్కల వరకు అయితే వేసాను. వస్తుందో రాదో అనుకున్నాను, కానీ చాలా బాగానే వస్తుంది. ఇంకా ఇక పుచ్చకాయలు అయితే ఈ విధంగానే వస్తున్నాయండి, చిన్నగానే. ఇప్పటికీ ఇది నాలుగోదో ఐదోదో. ఒకటైతే పిట్టలు తినేసాయి, మూడు మనము, ఇది మూడోది మనం తినేది. కట్ చేసి చూపిస్తాను అది కూడా మీకు ఏ విధంగా వచ్చేది. చిన్నగా వచ్చినా కానీ చాలా అమృతంలాగా ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే పైన పొట్టు పల్చగా చాలా బాగా వస్తున్నాయి ఈసారి. ఇంకా ఇవైతే ఒక ఐదారు మొక్కలు ఉన్నాయి. ఈ దోస తీగలనే ఇది వేరే రకం అన్నమాట. ఇంతకుముందు చూపించినవి రౌండ్వి, ఇది పొడవుది. ఇట్లా ఒక కుండీలో ఒక మొక్క అయితే చాలా హెల్తీగా బాగా వస్తున్నాయి. ఇది వచ్చేసి మన మస్క్ మిలన్ అన్నమాట. అంజూరాలు మనం ఫిష్ వేస్ట్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయి చూడండి. మనము అది స్మెల్ కోసం ఆలోచించకుండా ఇట్లా మనం వేసామనుకోండి, జామ చెట్టుకి దీనికి రెండింటికి వేసాను కదా, చాలా బాగా ఒక్కదానికి మూడు నాలుగు పిందెలు వచ్చేసాయి. చాలా మొక్క కూడా చాలా హెల్తీగా తయారవుతుంది. ఇది తైవాన్ జామ, చాలా గుత్తులు గుత్తులుగా వస్తూ ఉంటాయి. వచ్చినవి కూడా కాయలు కూడా ఎక్కడ రాలిపోవడం అనేది జరగలేదు నాకు ఇప్పటివరకు అయితే. చాలా బాగా వస్తున్నాయి, టేస్ట్గా వస్తున్నాయి. కాకపోతే ఎక్కువ వచ్చినప్పుడు కాయ సైజు తగ్గిపోతుంది. మనం ఒక కొమ్మకి ఒకే కాయ ఉంచినప్పుడు మాత్రం సైజు పెద్దగా వస్తుంది. ఇంకా కనకాంబరాలు కూడా నేను ఎక్కువ చేసి పెట్టాను ఈ సీజన్కి. ఇంకా మనకి ఆగస్టు వరకు అవి కూడా ఎక్కువ వస్తాయి. ఈసారి కొత్తగా అయితే ఇట్లా గుమ్మడి విత్తనాలు అయితే వేశాను. ఇవి కూడా చాలా బాగా పెరుగుతున్నాయి. మనం ఎంతవరకు సక్సెస్ అయితే ఏమనేది చూడాలి. కూరగాయలు అయితే నాకైతే కొత్త అని చెప్పాలి.
ఎక్కువ పువ్వులు పెంచేదాన్ని. ఈసారి అయితే బెండకాయ, కాకరకాయ ఇవన్నీ అయితే వచ్చిన నాలుగైదు అట్లా వచ్చినా కానీ చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడైతే వీటిని అయితే మీకు కట్ చేసి చూపిస్తాను. ఈ కచ్చివి అయితే పచ్చడి చేద్దాము, ఈ పండు అయితే తినేసేద్దాము. అమ్మ వాళ్ళు కూడా వచ్చారు కదా ఊరికించి, మీ మీ పొలంలో వండినవి మాకు ఇవ్వరా అని అంటున్నారు. చూద్దాం అందరికీ ఈ చిన్న ముక్కలు ఎంతమంది తింటామో చూద్దాం. మరి నాకైతే చాలా సంతోషంగా ఉంది, మనం కూడా రైతులలాగా పండిస్తున్నామన్న ఆనందం అయితే నాకు చాలా బాగా ఉంది. చూసారు కదా పొట్టు ఎంత పల్చగా ఉంది, ఎంత అంతే స్వీట్గా కూడా ఉందండి. మాటల్లో చెప్పడానికి అసలు మాటలు లేవని చెప్పాలి. దోసకాయలు కూడా ఈ గింజలు మళ్ళీ వేస్తే మనకి చాలా బాగా పెరుగుతాయి. పిల్లలైతే గింజలతో సహా తినేశారు. ఇలా ఉందండి మన గార్డెన్ విశేషాలు. తప్పకుండా అందరూ గార్డెనింగ్ చేసుకోండి, పువ్వులను, పండ్లను, కాయగూరలను పెంచుకోండి. ఇలా గార్డెనింగ్లో ఉన్న ఆనందం మరెక్కడా దొరకదండి. ప్రతి ఒక్కటిని మనం ఆస్వాదించగలుగుతాము.
ఇవండి ఈ వారంలో మన గార్డెనింగ్లో జరిగిన విశేషాలు. కొత్తగా మన బుజ్జి మేకతో మీకు పరిచయం, ఇంకా మన గార్డెనింగ్ విశేషాలు, పండ్లు అవన్నీ చూసారు కదా. హ్యాపీ గార్డెనింగ్. ఉంటాను మరి, బాయ్.